కోస్తాంధ్రను వర్షాలు బెంబేలెత్తిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రను వర్షాలు వణికిస్తూనే ఉన్నాయి. వాగులు వంకలు పొంగిపొర్లుతూ పొలాలను నీట ముంచుతున్నాయి. వచ్చి పడుతున్న వరదతో గోదావరి నీళ్లు పెద్ద ఎత్తున సముద్రం పాలవుతున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టుకు వరద తాకిడి మొదలైంది. గోదావరి జిల్లాలపై వరుణ ప్రతాపం కొనసాగుతోంది. మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి జిల్లాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగడంతో ఎక్కడికక్కడ రహదారులు దెబ్బతిని రాకపోకలు నిలిచిపోయాయి. గోదావరిలోకి వరద నీరు పోటెత్తుతోంది. లంకల్లోకి నీరు చేరి పెద్ద ఎత్తున పంట పొలాలు నీట మునిగాయి.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలను వానలు వీడలేదు. గోదావరి జిల్లాల వ్యాప్తంగా జోరు వానలు కురుస్తూనే ఉన్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో గోదావరి ఉధృతంగానే ప్రవహిస్తోంది. జోరు వానలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. సీతానగరం మండలం బొబ్బిల్లంక, మిర్తిపాడు మధ్య రహదారి కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోగా వరద ఉధృతి కొనసాగుతోంది. రాజానగరం, కోరుకొండ, సీతానగరం మండలాల ప్రజలు ఎడతెరిపిలేని వానలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. గోదావరి మధ్యలో ఉన్న లంకలను కలెక్టర్ ప్రశాంతి పడవలో వెళ్లి పరిశీలించారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో కలిసి ములకల్లంకలో పర్యటించారు. గోదావరి పెరుగుతున్న దృష్ట్యా లంకలు వదిలి సురక్షిత ప్రాంతాలకు రావాలని ఆమె ప్రజల్ని కోరారు.
ఇటేమో పొలాలు గేదెలకు మేతలు లేవు. అదేమో గోదావరి పొడిచేసి ఉంది, ఇటేమో గట్టు ఇరిగిపోతుంది. వర్షం ఈ మాకు పనులు లేక ఇలా చూస్తున్నాం. బొబ్బిల్లంక సీతానగరం మండలం పొలాలు మునిగిపోయినాయి శుభ్రంగా. మాకు కూలి పని లేదు. రైతులమ్మ గోల పెట్టేస్తున్నారు పొలాలు మునిగిపోయినాయని. అది మీరు ఏదో అనుసరించి దేవుడి దయవల్ల మీరు చేయాలండి.
ఏళ్ళు మునిగిపోయినాయండి. మేము కూలి పనికి వెళ్తామంటే కూలి పనులు లేవు. గోదావరికి ఇబ్బంది పడుతున్నామండి వర్షాలు కురిసి.
గోదావరిలో వచ్చేసినాయండి. కొండ వరదకేమో ఊడికి జీలు మొత్తం నాశనం అయిపోయినాయండి. మాకు ఇటు వెళ్తానికే దారి లేదు, అటు వెళ్తానికే దారి లేదండి. దూడలకు కూడా మేత లేదండి. ఏం చేయాలో పరిస్థితి మాదండి. మేము అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నామండి. నాకు సొంతంగా వచ్చి మేము నాలుగు ఎకరాలు వేసుకున్నామండి.
మునిగిపోయినాయండి. వేయడానికి నాట్లు వేయడానికి నారు కూడా లేదండి మాకు. అదండి, గేదెలకు మేత లేదండి. ఈ పక్క వెళ్తాం దారి లేదు, ఆ పక్క వెళ్తాం దారి లేదు.
భద్రాచలం నుంచి గోదావరి నీరు పోటెత్తడంతో పాటు శబరి, సీలేరు నదులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పోలవరం, రాజమహేంద్రవరం వద్ద వరద నీరు అంతకంతకు పెరుగుతోంది. ధవళేశ్వరం ఆనకట్ట వద్దకు భారీగా వరద నీరు చేరుతోంది. లంక గ్రామాలకు వెళ్లే రహదారులు మునిగిపోవడంతో పడవలు ఏర్పాటు చేశారు. ఎర్రకాల్వ, కొవ్వాడ కాల్వ పొంగడంతో కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురంలో పంటలు నీట మునిగాయి. కోనసీమ జిల్లాలో వేల ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. నక్కల డ్రైన్, ఇసురుమంట డ్రైన్లో పూడిక తీయకపోవడంతో నీరు బయటకు పోయే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మళ్ళీ మునిగిపోయిన నీరు ఇప్పుడు లాగేలా లేదు. డ్రైనేజీ బాగు చేయితే మాకు నీరు లాగేలా ఉంది తప్ప ఇప్పుడు డ్రైనేజీ బాగు చేయించడం అంత అవదు. ఎకరానికి పదిహేను వేలు ఊడి పెట్టుబడి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మడేసి మళ్ళీ ఉడసాలంటే ఇంకో నెల అయిపోద్ది. ఇంక ఉడసడం జరగదు సార్. ఈ ఈ ఆకుమళ్ళీ ఏమన్నా పని చేస్తే ఊడ్చుకోవాలి తప్ప లేకపోతే ఇంకేం పని చేయదు. రెండో పని నెక్స్ట్ ఊడ్చుకోవాలి తప్ప ఇంకే ఉన్నది ఏం చేసేది ఏం లేదు. డ్రైనేజీలు బాగు చేస్తే మాకు ఏమైనా ఉపకారం అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి తొలకర ఉడతలేదు సార్, ఊడసట్లేదని మరి ఇదేదో సంవత్సరం అన్న పని చేస్తుందని సార్, ఏదో ఉడితే సార్, ఏదో ఆకుమళ్ళి మీద నేనైతే మూడు ఎకరాలు ఉడుతున్నాను సార్. మూడు ఎకరాలు ఆకుమళ్ళు పోయినాయి సార్. ఈ డ్రైనేజీ ఎప్పటి నుంచో నక్కల కాలువ డ్రైన్ అని, మన ఇరుసుమండక ఈ డ్రైనేజీ అని, ఈ డ్రైన్లు ఓపెన్ చేస్తాను అంటున్నారు తప్ప కానీ ఓపెన్ చేయట్లేదు సార్. దాని మీద మాకు ఈ సంవత్సరం అన్న పండితే అని మేము తొలకరు ఉడిచాం సార్. తొలకరు ఉడితేనేమో ఇప్పుడు ముంపు వర్షాల మీద మునిగిపోయి సార్. ఒక ఇరవై రోజుల దాకా నీళ్ళు లాగి లేకలేదు సార్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించింది. పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, వేలేరుపాడు, కుక్కునూరు ప్రాంతాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. బుట్టాయిగూడెం మండలం కామవరం అటవీ ప్రాంతంలో ఉన్న శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి వెళ్లే రహదారి దెబ్బతింది. రోడ్డుపై అడ్డంగా పడిన చెట్లను తొలగించారు. కొయ్యలగూడెం మండలంలో తూర్పు కాలువపై ఉన్న కాజ్వే కొట్టుకుపోయింది. వేలేరుపాడు మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పార్థసారథి పర్యటించారు. కొట్టుకుపోయిన ఇళ్లు, పంట భూములను పరిశీలించారు. వరద బాధితులను అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
వేలేరుపాడు మండలంలోని పన్నెండు గ్రామాలు, ఏడు పంచాయతీ తీవ్రంగా ఎఫెక్ట్ అయినాయి. ప్రజలు కూడా తీవ్రంగా నష్టపోయారు. ఈ పెదవాగు ప్రాజెక్టు ఆ పక్కన బ్యారేజ్ పక్కన ఉన్న ఎర్త్ బండ్ బ్రీచ్ అవటం మూలంగా దాదాపు నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల యాభై మీటర్లు అని చెప్పేసి నాకున్న సమాచారం. ఆ మేర బ్రీచ్ అవటం మూలంగా వెనకాల స్టోరేజ్ ఉన్న వాటర్ మొత్తం కూడా ఒకేసారి ఈ పన్నెండు గ్రామాల మీద పడటం మూలంగా ఈ తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి.
జంగారెడ్డిగూడెం మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పర్యటించారు. రోడ్లపై వరద నీరు పోటెత్తడంతో ఆయన బైక్పై వెళ్లి బాధితుల్ని పరామర్శించారు. నీట మునిగిన వరి పంటను పరిశీలించారు.
మరి ఇక్కడ చూస్తే పంట నష్టం చాలా వేల ఎకరాలు జరిగింది. మరి అధికారులంతా కూడా ఈ డ్యామేజ్ అసెస్ చేస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం తరపున వారికి మరి ఏదైతే రావాలో ఈ యొక్క నష్టం జరిగిన దానికి తప్పకుండా నేను ఎమ్మెల్యేగా దాని గురించి నేను నేను పోరాడతాను. మరి రైతులకి తగిన సమయంలో వారికి తగిన పరిహారం వచ్చేలాగా నేను కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.
భారీ వర్షాలకు యనమదుర్రు, ఎర్రకాల్వ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. తణుకు మండలం దువ్వ అక్విడెక్ట్ వద్ద వయ్యేరు ఉగ్రరూపం దాల్చింది. గ్రామంలోకి వరద నీరు పోటెత్తింది. అక్విడెక్ట్ వద్ద వరద పరిస్థితిని కలెక్టర్ నాగమణితో కలిసి ఎమ్మెల్యే ఆరిమల్లి రాధాకృష్ణ పరిశీలించారు. బాధితులకు సహాయ చర్యలు అందించాలని అధికారులను ఆదేశించారు.